వెల్కమ్ టు క్యాపిటల్ టీవీ ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం చట్ట విరుద్ధంగా రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తుందని వైసీపీ సీనియర్ నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ సమావేశంలో ఇవాళ జరిగిన రసావాసపై శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు కుటుంబ సంబంధించిన సభ్యులు కానీ అధికారులు కానీ వీళ్ళు ప్రవర్తించిన తీరు చాలా రాజ్యాంగ బద్ధం కాదు రాజ్యాంగ విరుద్ధం చట్ట విరుద్ధం దీన్ని ఖండిస్తున్నాం పూర్తిగా మా సభ్యులు సుమారు పది మందిని బలముందని ఉందని పది మంది మా సభ్యులకి దెబ్బలు తగినాయి ఇప్పుడు అక్కడికి వెళ్తాం చూపెడతాం యువన్ కుమార్ తగిలింది జానకా జానకామకి దెబ్బలు తగిలినాయి వెంకటరమణి తగిలింది అల్లు శంకర తగిలింది కోరుకుంటు స్వాధితీ అలాగే మా మా డిప్యూటీ మేయర్ సతీష్ కి మా మా ఫ్లో శ్రీనివాస్ కి అలాగే బల్లా లక్ష్మణ్ వాళ్ళందరూ ఈ రకంగా శాంతితంగా మా డిమాండ్ ఏంటి ఏదైతే మొన్న రోజు ఇచ్చిన పదిహేను అంశం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు చంద్రబాబు గీతం యూనివర్సిటీకి ఐదు వేల కోట్ల రూపాయల భూముల్ని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆ ప్రయత్నంలో భాగంగా కౌన్సిల్లో తీర్మానం పెట్టే పెట్ట పెట్టిన తీర్మానాన్ని దయచేసి తీర్మానం పెట్టద్దు దాని మీద నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పి మా డిమాండ్ మేము అడిగిన డిమాండ్ విశాఖపై పట్టణం ప్రజల ప్రజల పక్షాన ఈ రాష్ట్ర ప్రజల పక్షాన అవినీతికి వ్యతిరేకంగా దోపిడీకి వ్యతిరేకంగా మేము వచ్చి అడిగితే మా కార్పొరేట్ల మీద దౌర్జన్యం చేసి వాళ్ళ మీద వచ్చి కొట్టడానికి తయారయ్యి తోపులాడి చేసి ఎప్పుడు కనీ చరిత్రలో పోలీసులు లోన్కు పిలిచి మీ మీడియాని వచ్చి ఎప్పుడు కూడా రాణి కంట జరిగిన మోసవాలు బయటకు తెలియకంటా అందుకే చీకటి చీకటివ్వాలని చెప్పాం దురదృష్టం గాంధీ గారు మహాత్మా గాంధీ గారు ఈ దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చి మన స్వేచ్ఛ వాయువుల్ని పీల్చుకునే అవకాశం ఇచ్చి బాక్ స్వాతంత్ర్యం ఇచ్చిన గాంధీ గారు ఇవాళ వర్ధంతి ఆ రోజు నాడు ఇలాంటి దుర్మార్గం ఎందుకు మహానుభావుని ఇవాళ అందుకేనా ఇలాంటి దోపిడీ కోసమేనా మాకు స్వాతంత్రం ఇచ్చా బాబు ఇలాంటి దోపిడీ ధరలు వచ్చి ఇవాళ అవకాశం కల్పించారు మా బా పొజిబాబు గారు మీ ఆత్మహత్య చూడండి ఇది న్యాయమా చెప్పండి ఐదు వేల కోట్లు రూపాయి కాదు పాపాయి కాదు ఇది కాదు ఐదు వేల కోట్లు సంబంధించిన భూమి యాభై నాలుగు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్ని ఏ రకంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు సభ్యులతోన్నారో ఏ రకంగా భారతీయ జనతా పార్టీ అలాగే జనసేన పార్టీ తన సమర్థిస్తుందో దయచేసి విశాఖపట్నం ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలందరినీ కూడా నేను చూడమని చెప్తున్నా ఆలోచించమని చెప్తున్నాం ఇది చాలా దుర్మార్గం నాకు తెలుసు ఎన్నో సభలు చూశాను నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాను శాసనసభ్యుడికి ఉన్నాను శాసనమ సభ్యుడిగా ఉన్నాను చూశాను ఒకటి రెండు మూడు నాలుగు అని కోడి కూర్చున్నా బెయిరే అయితే అంతే ఒకటి అయిపోయింది రెండు అయిపోయింది మూడు అయిపోయింది ఎవరు ఆఫీసర్లు ఎవరు చబకెళ్ళే అక్కడ కమిషనర్ ఏం చేస్తున్నాడు సెక్రటరీ ఏం చేస్తున్నాడు వీళ్ళు ఏం చేస్తున్నాడు అసలు విషయాల గురించి అలా ఇదే ఒకటి రెండు మూడు నాలుగు ఆగిపోయింది పరిహేదు అని మేము లేచి చెప్పిపోవం ఇది చట్ట ఇది ఈ ఇవాళ జరిగిన ప్రొసీజర్స్ ఏవి కూడా అవి లాబైండింగ్ కాదు అవి ఏవి చల్లవు అవి ఏమి చల్లవు చట్ట దీనిపైన కూడా మేము పోరాటం చేస్తాం ఇది చాలా దురదృష్టం ఇలాంటి జీవీఎంసీని ఆఖరిగా ఐదు సంవత్సరాలు శుభ్రంగా మా మా అమ్మ అచ్చ మేయర్ గారు మా అమ్మ డిప్యూటీ మేయర్ గారు మా వాళ్ళు ఉన్నప్పుడు ఎంత శుభ్రంగా ఎంత సౌమ్యంగా ఎంత హోందాగా ఎంత దేవ పరిపాలించామని ఎప్పుడు ఇలాంటి చరిత్ర చూసామా ఎలాంటి అవకాశాలు చూసామా ఇది చాలా దురదృష్టకరం చాలా దురదృష్టకరం ఈరోజు అందుకే చకటి రోజు ఇది ఇది బ్లాక్ డే ఇది బ్లాక్ డే విశాఖపట్నం మా మా విశాఖపట్నం నగర నగరపాలక సంస్థ చరిత్రలో బ్లాక్ డే ఇది ఇలాంటి రోజు మళ్ళీ కూడా రాకూడదని నేను ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే వ్యక్తిగా ఇవాళ మనం చేస్తాను ఇవాళ చాలా దోహమైంది దురదృష్టకరం కాబట్టి దీన్ని దీన్ని వింతాం దీనికోసం ఎంతైనా తగ్గు మరి ఫ్యూచర్లో ఏ విధంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలో ఆలోచన చేస్తాం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారితో మళ్ళీ మీ అందరం కలిసి కూర్చొని కూర్చొని దీని మీద చర్చించి ఒక కాళేశాన్ని రూపొందించి ప్రకటిస్తామనే విషయాన్ని తెలియజేస్తున్నాం అన్ని న్యాయ పోరాటం ప్రజలు మద్దతు ప్రజా పోరాటం అన్ని కూడా చేస్తాం ఇది చాలా అన్యాయం ఇది చంద్రబాబు నాయుడు గారి కుటుంబం దోచుకుంటున్న ఈ ఐదు వేల కోట్ల రూపాయలు భూతోపి అనేది ఈ చరిత్రలోనే ఇప్పుడు జరగదు ఇది చాలా అన్యాయం మిమ్మల్ని కూడా రాణగ్రా ఏం చెప్తారో చో ఆలోచించి చేస్తాం అండి అన్ని కోణాల్లోనూ ఆలోచన చేస్తాం ఇంక ఇప్పుడు ఇక చూపెడుతున్నాం ఒకటి కాదు ఇద్దరు కాదు పది మంది ఎవరి కుమార్ చూమ్శం లక్ష్మణరావు చూడండి చూడండి ఏ విధంగా చూడండి చూడండి కార్పొరేషన్ లో ఇది కార్పొరేట్ లుగా ఉండి గవర్నమెంట్ కార్పొరేట్ లో ప్రవర్తన చూడండి మా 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 ఫ్లోర్ లీడర్ నడడానికి కూడా ఇబ్బంది పడలేదు మా బానా సిన్ని మా డిప్యూటీ మేయర్ అది మీద అతని మీద మేనేజర్ నీకు మా డిప్యూటీ మేయర్ మీద మేనేజర్ నీకు అది నడడానికి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మా ఆయన వచ్చి మేనేజర్ నీకు ఆయన్ని డిప్యూటీ డిప్యూటీ మేయర్ మా మా స్వాతిని స్వాతి మీద ఆడపిల్లని చూడకుండా ఆడ మీద కూడా డౌట్ చేయం అంటే కూడా దౌర్జన్యం ఈ రకంగా ఈ రకంగా చేశారు తృప్తి దాటి అండి తృప్తిదాటి లక్ష మంది ఉన్నారండి యాభై వేల మంది ఉన్నారండి వెయ్యి మంది ఉన్నారండి వెయ్యి మంది ఉన్నారండి అధికార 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 మతం అధికార మతం సంఖ్యా బలం ఉందని ఈ రకంగా చేయడం అనేది ఈ అండి ఇది అధికార మతం సంఖ్యా బలం ఇది ధర్మ అండి ఇన్ని సభలు నేను చూశాను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాను ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా పదిహేను సంవత్సరాలు ఉన్నాను ఈ రాష్ట్రంలో మంత్రిగా చేశాను ఎప్పుడు కూడా ఎలాంటి చూడలే శాసన మండలి చూస్తున్నాం ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితులు చూడాలండి చెల్లుబాటు చట్టాలు